నమస్తే, నేను ప్రశాంత్. యోగా డే సందర్భంగా పిఎం మోదీ గారు ఈ నెల 21న ఆంధ్రప్రదేశ్కి అయితే రాబోతూ ఉన్నారు, విశాఖకి. సో మరి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి, సో బాబు గారు కూడా ఇంకా ఏమేం ప్లాన్స్ చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, యోగా డే రోజున ఎలా ఉండబోతుంది? పిఎం మోదీ గారు విశాఖకి అయితే రాను ఉన్నారు, మరి బాబు గారు కూడా ఏమేం ప్లాన్ చేస్తూ ఉన్నారు?
అంటే యోగా డే నిర్వహించాలి లక్ష ప్రాంతాల్లో అనేది మోదీ గారు ఇచ్చిన పిలుపు.
హ్మ్.
అయితే అనూహ్యంగా chandrababu నాయుడు గారు ఏం చేశారంటే యోగా డేని వైజాగ్లో నిర్వహిస్తున్నారు. అంటే ఆర్కే బీచ్ తర్వాత విశ్వవిద్యాలయ మైదానాలన్నీ వాళ్ళు పరిశీలించారట. సో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు అందరూ కూడా నోవాటెల్లో ఉండి అవన్నీ కూడా చూసుకుంటున్నారు. సో లక్ష ప్రాంతాల్లో వైజాగ్లోనే, అంటే వైజాగ్ నుంచి లక్ష ప్రాంతాల్లో ఒక ఆంధ్రప్రదేశ్లోనే నిర్వహిస్తున్నారు chandrababu నాయుడు గారు.
హ్మ్.
దేశమంతా లక్ష ప్రాంతాలని ఆయన అన్నారు. ఎవరు? మోదీ గారు. ఇందుకోసం ఏర్పాట్లు చాలా భారీగా చేశారు. అంటే ఒక్కొక్క యూనిట్గా పెట్టి ఒక్కొక్క యూనిట్లో 100 మంది ఉంటారు.
హ్మ్.
అట్లాగా మీకు 326 యూనిట్లు పెట్టి వాళ్ళు చేస్తున్నారు. ఇందులో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక 100 మందికి ఒక ఏమంటారు ఒక టాయిలెట్, 1000 మంది ఒక మొత్తం ఒక యూనిట్ అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నౌకా తీరంలో నౌకలు ఉన్నాయి కదా, అవి కూడా యోగా డే నిర్వహిస్తాయి.
ఓకే.
అంటే వాళ్ళు కూడా అది పెట్టుకున్న లోగో. మొత్తానికి ఇది చాలా పెద్ద ఎత్తున నిర్వహించాలని ఈయన నిర్ణయం తీసుకున్నారు. సో 22 అంశాల్లో వీళ్ళు రికార్డ్ క్రియేట్ చేయాలనేది వీళ్ళ ఉద్దేశం.
హ్మ్.
సో ఇందుకోసం అని, అంటే మీకు తెలుసో లేదో chandrababu నాయుడు గారు కూడా యోగా చేస్తారు.
హ్మ్.
మీకు ఐడియా ఉందో లేదో. నాకు మెడ్రాస్లో ఒక ఫ్రెండ్ ఉండేవాళ్ళు, ఐఏఎస్ ఆయన అనమాట. అంటే ఫ్రెండ్ అంటే బాగా పరిచయం, అప్పుడు ఇళ్ళకి రావడాలు అవంతా తెలియదు.
Okay.
As a journalist I use to talk to him. Jayalalithaa సీఎంగా ఉండగా ఏమైందంటే ఈయన్ని సస్పెండ్ చేసింది ఆవిడ.
హ్మ్.
ఎందుకు సస్పెండ్ చేశారని అడగండి. కరుణానిధి యోగా నేర్చుకున్నారు.
హ్మ్.
అప్పటికి ఆయనకి 85 ఏళ్ళ 90 ఏళ్ళ నాకు గుర్తులేదు. సో అది ఇన్ఫామ్ చేయలేదని జయలలిత కోపం వచ్చింది.
<chuckles>
అంటే ఫిట్గా అయిపోతున్నారు కదా ఆయన, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో నిల్చుంటారు, అది తెలియదు మనకి ఏం జరుగుతుందో.
అవును.
అంటే ఎట్లా ఉంటాయి రాజకీయంగా కూడా అనేది మీకు చెప్తున్నా అంతవరకే.
ఓకే.
చాలా చిత్రంగా ఉంటాయి కదా. అసలు జయలలిత గారికి ఎందుకు కోపం వస్తుందో ఎవరికీ తెలియదు. ఆవిడ చాలా సౌమ్యురాలు, కానీ సడన్గా ఆగ్రహవేశాలన్నమాట ఆవిడకి. సో మొత్తానికి అట్లా జరిగింది. అది ఏది ఏమైనా ఇప్పుడు వీళ్ళు ఏమేం చేస్తారో అనేది ఒకసారి చూద్దామండి.
హ్మ్.
అంటే వీళ్ళు మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక్క మన రాష్ట్రంలోనే లక్ష ప్రాంతాల్లో చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు నెల రోజుల నుంచి వీళ్ళు యోగా ప్రాక్టీస్ చేస్తున్నారట. వీళ్ళందరికీ కూడా యోగా మ్యాట్లు ఇస్తారు ఇప్పుడు ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ.
ఓకే. హ్మ్.
తర్వాత 3.26 లక్షల మంది ప్రాక్టీస్ చేశారట ఇప్పటి వరకు. తర్వాత ఈ 300,326 కంపార్ట్మెంట్లు పెట్టి ఒక్కో దాంట్లో 1000 మంది యోగాసనాలు వేస్తారట. అంటే మొత్తం అంటే QR code తోటి వాళ్ళకి సీట్లు కేటాయిస్తారు. తర్వాత ఇందాక మనం చెప్పుకుంది ప్రతి 100 మందికి ఒక టాయిలెట్, తర్వాత ప్రతి కంపార్ట్మెంట్కి ఒక వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం 5 లక్షల మందికి యోగాంధ్ర టీ షర్ట్స్ కూడా ఇస్తున్నారు. తర్వాత తూర్పు నౌకాదళం 11 యుద్ధ నౌకలపై యోగా దినోత్సవం నిర్వహిస్తోంది.
హ్మ్.
తర్వాత పాడేరులో శిక్షణ పొందిన 25,000 మంది గిరిజన విద్యార్థులు Visakhapatnam వచ్చి ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ మైదానంలో యోగాసనాలు వేస్తారు. ఇది కూడా ఒక రికార్డు కానుంది. 9వ తరగతి నుంచి ప్రతి విద్యార్థి యోగా నేర్చుకుని నిత్య జీవితంలో భాగం చేసుకోవాలి అనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం. ఇందుకోసం కులం, మతం, ప్రాంతీయం, లింగ భేదాలు లేవని ప్రతి ఒక్కరూ చేయవచ్చు. యోగాతో అనారోగ్యాన్ని నివారించుకోవచ్చు. రాష్ట్రంలో మొత్తం 2 కోట్ల మందితో యోగా చేయాలని భావిస్తే ఇప్పటికే 2:17 కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారట.
హ్మ్.
సో 3 రోజులు యోగా చేస్తే 25 లక్షల మందికి ప్రభుత్వం తరఫున సర్టిఫికేట్లు ఇస్తారు. 21వ తేదీ వర్ష కారణంగా బీచ్ రోడ్లో కార్యక్రమం నిర్వహించలేని పరిస్థితి వస్తే ప్లాన్ బి కింద ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ మైదానంలో ఏర్పాట్లు చేశారు.
హ్మ్.
సో వర్షం పడకపోతే 2 వేదికలపైన కార్యక్రమం జరుగుతుందిట. పడితే కనుక అయితే 106 పర్యాటక ప్రాంతాల్లో 10,000 మంది ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముందుకొచ్చారట. సో మొత్తానికి ఇదండి. ఇప్పుడు సీఎం ఏం చెప్తున్నారంటే పద్ధతి పాటించండి అంటున్నారు. అంటే యోగా దినోత్సవం సందర్భంగా ఆర్కే బీచ్లో నిర్వహించే ఈ కార్యక్రమానికి పార్టీ నేతలు గుంపులుగా రావద్దని, ప్రధాని నరేంద్ర మోదీ దృష్టిలో పడాలని, ప్రత్యేక ఆసక్తి చూపించవద్దని, పద్ధతి ప్రకారం మీరు గిన్నీస్ బుక్ రికార్డు కోసం ప్రయత్నించాలని, అందుకోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారనమాట.
హ్మ్.
తర్వాత యోగా డిక్లరేషన్ ఇందాక మనం చెప్పింది, మొత్తం 22 అంశాల్లో యోగా డిక్లరేషన్ అనేది వీళ్ళు చేయాలనుకుంటున్నారు. సో ఇది విషయం అండి.
హ్మ్.
మొత్తం మీద ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు వాళ్ళు.
మేడం, మీ దృష్టిలో యోగా గురించి చెప్పాలంటే యోగా గురించి మీరేం చెప్తారు మేడం?
యోగా అనేది చాలా అవసరం అండి మనిషికి.
హ్మ్.
మీకు మద్రాసు విశ్వవిద్యాలయంలో యోగా మీద 2 PhDలు వచ్చాయి.
హ్మ్.
ఒకటి జి సుజాత గారని ఆవిడ చేశారు, ఇంకొకటి కొండేపూడి ఉమాదేవి అని. ఇద్దరికి కూడా డాక్టరేట్లు వచ్చాయి. యోగా మీద వాళ్ళు PhDలు చేశారు. అంటే యోగాకి అంత ఇంపార్టెన్స్ ఇప్పుడు కాదు. ఇప్పుడు వైజాగ్లో ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు నేను మర్చిపోయాను.
హ్మ్.
ఆయన ఫస్ట్ మద్రాసు వచ్చి చాలామందికి యోగా నేర్పించారు.
హ్మ్.
ఆయన శిష్యరికంలోనే ఈ సుజాత అన్నావిడ యోగా మీద PhD చేశారు. కాబట్టి యోగా అనేది ఇప్పుడు కాదండి, నాకు తెలిసి 30 ఏళ్ల క్రితమే దీని ఇంపార్టెన్స్ గుర్తించారు. కాకపోతే ఏంటంటే ఈయన మోదీ గారు ప్రధానమంత్రి అవటం వల్ల ఈయన యోగాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం, అదేవిధంగా బాబు గారికి కూడా దాని మీద ఆసక్తి ఉండడంతో ప్రతిరోజు బాబు గారు కూడా యోగా చేస్తారు తెల్లారుజామునే లేచి. అదేవిధంగా మోదీ గారు కూడా చేస్తారు. చాలామంది యోగాసనాలు వేస్తారండి. యోగాసనాలు వేయడం వల్ల ఏంటంటే మీకు బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అది తర్వాత ఇంకొకటి మతం కూడా దీనికి లేదు. ముస్లిమ్స్ కూడా యోగాసనాలు వేసేవాళ్ళని నేను చూశాను. అదేవిధంగా మీకు మావోయిస్టులు అనొచ్చు, లేకపోతే కొంతమంది కమ్యూనిస్టులు అనొచ్చు, వాళ్ళు కూడా యోగాసనాలు అవి వేస్తారు. అంటే కొన్ని నమ్మకాలు లేవంటారు కానీ కొన్ని విషయాల్లో వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. అది ఏది ఏమైనా అంటే మన శరీరాన్ని, మన శరీర ఆకృతిని కాపాడుకోవాలంటే యోగాసనాలు బెస్ట్ అండి. ముఖ్యంగా మన ఆలోచనలు నియంత్రించుకోవటానికి మనకి యోగానే పనికొస్తుంది. ఎందుకంటే మనకి యోగాలో కాన్సన్ట్రేషన్ కూడా వస్తుంది.
ఈ నెల 21న యోగా డేన ఏదైతే యోగా నిర్వహిస్తున్నారో ఇందులో ఏ ఏజ్ వాళ్ళు పాల్గొంటున్నారు అనుకోవచ్చు?
అందరూ పాల్గొంటారండి, దానికి ఏజ్ రెస్ట్రిక్షన్ లేదు. యాక్చువల్గా యోగా డేని అది జూన్ 21న చేయాలని నిర్ణయించిందే మన మోదీ గారు. ఆయన ఐక్యరాజ్యసమితితో మాట్లాడి దాన్ని యోగా దినంగా దాన్ని ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా ఈ ఈవెంట్ని చాలా ప్రెస్టీజియస్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా chandrababu నాయుడు తీసుకున్నారండి. అందుకోసం దీన్ని బాగా చేయాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు.
Thank you ma'am.
Thank you.